మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారా? రైతులంతా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పథకం లబ్ధి పొందాలంటే కొన్ని డాక్యుమెంట్స్ చాలా పక్కాగా ఉండాలి. అందులో ఒక్కటి లేకపోయినా మీకు కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు మీ ఖాతాలో పడవు. ఆ డాక్యుమెంట్స్ ఏంటి, పథకం డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి తదితర వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ పథకం ద్వారా కోట్లాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. కానీ కొందరికి అర్హత ఉన్నా సరైన డాక్యుమెంట్లు లేక పథకం డబ్బులు పొందలేకపోతున్నారు. ఈ విడత పీఎం కిసాన్ పథకం డబ్బులు సరిగ్గా జమ కావాలంటే మీ డాక్యుమెంట్లు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ 20వ విడత విడుదల తేదీ ఎప్పుడు? సాధారణంగా 4 నెలలకోసారి పీఎం కిసాన్ యోజన పథకం డబ్బులు విడుదల చేస్తారు. 18వ విడత అక్టోబర్ 2024లో రైతుల ఖాతాల్లో వేశారు. 19వ విడత ఫిబ్రవరి 2025లో వచ్చింది. 20వ విడత జూన్ 2025లో వస్తుందని అధికారుల ద్వారా తెలుస్తోంది. అయితే అధికారిక ప్రకటన రావాల్సింది. అయితే ఈలోపే ఆధారు, బ్యాంక్ లింకింగ్, భూమి ధృవీకరణ, ఈకేవైసీ వంటివి పూర్తి చేసుకోవడం తప్పనిసరి. పీఎం కిసాన్కు ఆధార్ లింకింగ్ తప్పనిసరి. డబ్బులు రాకపోవటానికి ప్రధాన కారణం ఆధార్ బ్యాంకు లింకింగ్ కాకపోవడమే. చాలామంది రైతులు ఇదే సమస్యను ఎదుర్కొంటున్నారు. ఒక్కోసారి సాంకేతిక సమస్యల వల్ల కూడా ఆధార్ లింక్ కావడం లేదు. పీఎం కిసాన్ యోజన పథకం కింద మీ బ్యాంక్ అకౌంట్తో ఆధార్ తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. లేకపోతే డబ్బులు రావు. ఇప్పుడే చెక్ చేసుకుని వెంటనే లింక్ చేసుకోండి. భూమి ధృవీకరణ తప్పనిసరి. ఆధార్ తర్వాత ఎక్కువ మంది ఎదుర్కొంటున్న సమస్య భూమి ధృవీకరణ లేకపోవడం. భూమి ధృవీకరణ జరిగిందో లేదో జూన్ 20 లోపే చెక్ చేసుకుని వెంటనే చేయించుకోండి. మీ భూమి వివరాలు సరిగ్గా లేకపోతే డబ్బులు ఆగిపోతాయి. మీ భూమి డాక్యుమెంట్లు అప్డేట్ చేసి వెరిఫై చేయించుకోండి. పీఎం కిసాన్ కోసం ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈ రోజుల్లో ప్రతి విషయానికి ఈకేవైసీ చేయించుకోవాలని చెబుతున్నారు. పీఎం కిసాన్ పథకానికి కూడా ఈకేవైసీ తప్పకుండా చేయించుకోవాలి. లేకపోతే డబ్బులు ఆలస్యంగా జమ అయ్యే అవకాశం ఉంటుంది. సిఎస్సి కేంద్రాలు, pmkisan.gov.in website లేదా పీఎం కిసాన్ యాప్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు.